హాయ్ అండి. ఈరోజైతే నేను మీకు గుత్తి కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా ఫ్రై చేసుకొని తినండి, ఎంతో ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి గుత్తి కాకరకాయ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ముందుగా మనం ఒక అర కేజీ కాకరకాయలు తీసుకుందామండి. తీసుకొని పైన పొట్టంతా నీట్గా మనం తీసేద్దాము. తీసేసి మనం గుత్తొంకాయకైతే ఎలా కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసుకుందామండి. లోపల గింజలు ఉంటాయండి, అవి తీసేసేయండి. పెద్దవాళ్ళమైతే మనం తినేవచ్చు అలానే వేసుకొని, చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు అయితే వాళ్ళకి నోటికి అడ్డం పడుతుందండి. అంటే మా పిల్లలు వాటిని లైక్ చేయరు కాబట్టి నేను తీసేస్తాను వాటిని. మామూలుగా పిల్లలు కాకరకాయ తినడమే కష్టం కదండి. ఇంకా వాళ్ళకి ఇష్టం వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా చేసామంటే ఈజీగా తినేస్తారు. కాకరకాయ మంచిది కదండి హెల్త్కి, షుగర్ని కంట్రోల్లో పెడుతుంది కదండి. అందుకని చిన్నప్పటి నుంచే పిల్లలకి కాకరకాయ తినడం మనం అలవాటు చేయాలండి. ఎంతో కొంత తిన్నా కొంచెం తిన ఒక్కటి తిన్నా చాలు కదండి పిల్లలు. ఇప్పుడు అన్ని కా అన్ని అన్ని కాకరకాయలని ఆ విధంగా కట్ చేసి పెట్టుకోండి. తీసుకొని ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూను సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. వాటికి కలిపి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. దీనివల్ల కాకరకాయలో చేదు తగ్గుతుందండి. పూర్తిగా చేదు పోదు కానీ కొంచెం చేదు తగ్గుతుంది. ఇప్పుడైతే మనం దాంట్లోకి పొడి కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒక రెండు టీ స్పూన్లు వేరుశనగపప్పు, ఒక రెండు టీ స్పూన్లు పచ్చెనపప్పు, ఒక రెండు టీ స్పూన్లు మినప్పప్పు, ఒక తెల్లగడ్డ పెద్దది, ఒక స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుందాం. కొంచెం కొబ్బరి ముక్కలండి. వీటిని మనము ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాము. ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసి కడాయిలో ఇప్పుడు ముందుగా మనం వేరుశనగపప్పు వేద్దాము. వేసి కాసేపు ఫ్రై చేద్దాము. కొంచెం వేరుశనగపప్పు వేగిన తర్వాత అప్పుడు పచ్చెనపప్పు అవన్నీ వేద్దాము. ఇప్పుడైతే మనం అన్నీ వేసేద్దాము. వేసి దోరగా ఫ్రై చేసుకుందాము. ఇది కానీ బాగా వేగిందంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కారము. ఇప్పుడు బాగా దోరగా ఫ్రై చేసుకుందాము. అవి నానే లోపల మనకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చల్లార్ చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల మనం కడాయిలో ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయలన్నిటినీ పిండుకుందాము. కాకరకాయల్లో నుంచి కొంచెం వాటర్ వచ్చేసి బాగా ఊరుతుంది, అప్పుడు చేదు కూడా తగ్గుతుంది మనకు. ఇప్పుడు మనం పిండుకొని అన్నీ తీసి ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడైతే మనం నూనెలో వేసేద్దాము. వేసి బాగా ఫ్రై చేద్దాము. ఈ కాకరకాయ నూనెలోనండి వేసి బాగా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది.
బాగా మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేద్దాము. ఈ లోపల మనం చల్లారిపోయాయి కదండి, దాన్ని మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాము. నేను అయితే ఒకటి కాలు స్పూన్ వేసానండి, టీ స్పూను సాల్టు. ఇప్పుడు తెల్లగడ్డని పాయలుగా ఒలుచుకొని వేసేద్దాము. ఒకటిన్నర టీ స్పూన్ వచ్చి కారపొడి వేసి మనం మిక్సీ పట్టేద్దాము. ఈ లోపల మధ్య మధ్యలో చూసుకుంటే కలుపుతూ ఉండండి. కాకరకాయల్లోకి అయితే పొడి అయితే రెడీ అయిపోయిందండి. మిక్సీ పట్టుకున్నాం కదా, తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మనం కాకరకాయలు బాగా దూరగా వేగిపోయాయి. వీటిని తీసి ప్లేట్లో పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపట అనిన తర్వాత ఇప్పుడు మనం కాకరకాయలు వేసేద్దాము. కాకరకాయలు ఇంకా ఫ్రై అయ్యేదంటూ ఉండదండి, అందుకే మనం ముందరగానే ఆయిల్లో ఫ్రై చేసుకుంటాము. ఇంకా పొడి వేసిన తర్వాత కాకరకాయ ఫ్రై అవ్వదండి. ఇప్పుడు పొడి వేసేసుకుందాము. అంతే, పొడి వేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసేసి ఫ్రై చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పప్పు చారులోకి, రసంలోకి నంచుకొని తిన్నామంటే అదిరిపోతుందండి టేస్ట్. ఎప్పుడు మీరు కాకరకాయ చేసుకున్నా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు లాస్ట్గా మనము కరివేపాకు వేసేద్దాము. అంతే, ఒక వన్ మినిట్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. అంతేనండి. ఈ రెసిపీని ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందని నాకు ఒక కామెంట్ పెట్టండి. Thanks for watching.